Hi hello welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో మటన్ కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి కనుక నేను చెప్పిన విధానంగా చేస్తే కనుక మటన్ తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు. కొంతమంది మటన్ స్మెల్ వస్తుందని చెప్పి మటన్ కూడా ఈజీగా కుక్ అయిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ని తీసుకొని బాగా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నేనైతే లేత మటన్ తీసుకున్నానండి. సో ఇప్పుడు ఆ మటన్ని కుక్కర్లో వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టీ గ్లాస్తో టీ గ్లాసుడంతా వాటర్ వేసుకోవాలి. వేసేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. మీరు మటన్ తీసుకునే దాన్ని బట్టి విజిల్స్ ఎక్కువ తక్కువ చూసుకోవాలి. సో ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో నేను చూపిస్తున్నంత కొబ్బరి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే రెండించుల దాకా అల్లం ముక్కలు, అలాగే ఒక వెల్లుల్లిని తీసుకొని దాన్ని ఒలుచుకొని వేసేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే జీడిపప్పు అన్నమాట. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి. వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఒక టమాటా, మీడియం సైజు ఉన్న టమాటాని పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఇది కూడా బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా, ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్ లాగా మిక్స్ చేసి పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన విజిల్స్ వచ్చేసినాయి, మటన్ కుక్ అయిపోయిందనమాట. సో ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మన నేను ఫైవ్ విజిల్స్ రానిచ్చాను. మటన్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఒక eighty five percent ninety percent దాకా కుక్ అయిందనమాట. సో ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని
ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసుకొని అందులోకి
త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు వన్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకొని ఇప్పుడు టూ మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి బ్రౌనిష్ కలర్ రావాలి, అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్నారుగా బ్రౌన్గా వచ్చేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ మటన్ని వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ మటన్ పీసెస్ వరకు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేనైతే పచ్చికారం వేసాను, మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. సో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఆయిల్లో మటన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, సో ఆ మసాలా పేస్ట్ని ఇందులో వేసేసేయాలి. మటన్లో వేసేసి అది కూడా బాగా మటన్లో కలిసిపోయే విధంగా కలిపేసుకొని కొంచెం సేపు ఫ్రై చేయాలన్నమాట. అప్పుడు మసాలాలో ఉండే పచ్చివాసన అంతా పోతుంది. సో మూత పెట్టేసుకొని నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా మటన్ కుక్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, సో ఆ వాటర్లో చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి. సో ఆ వాటరు ఈ కర్రీలో వేసేసుకోండి, పడేయాల్సిన అవసరం లేదండి. ఆ వాటర్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మీకు గ్రేవీ థిక్నెస్కి సరిపడా ఈ వాటర్ సరిపోతే ఓకే, లేకపోతే నార్మల్ వాటర్ ఇంకొక హాఫ్ గ్లాస్ కానీ తగ్గట్టు గ్రేవీ థిక్నెస్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మటన్ని కుక్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కదా, సో ఇప్పుడు సాల్ట్ చూసుకొని మీకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్రేవీ థిక్నెస్ వచ్చేంత వరకు, నూనె పైకి తేలేంత వరకు కుక్ అవనివ్వాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ మటన్ని కుక్ చేసాం కదా, సో ఎక్కువసేపు టైం పట్టదనమాట. సో గ్రేవీ థిక్నెస్ని బట్టి చూసుకొని కుక్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని మళ్ళీ గరం మసాలా కూడా మటన్లో అంతా కలిసిపోయే విధంగా కలిపేసుకొని లాస్ట్లో ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ థిక్నెస్తో ఆపేస్తున్నాను, ఎందుకంటే చల్లారితే ఇంకొంచెం థిక్గా అవుతుంది. సో గ్రేవీ గ్రేవీగా వచ్చేస్తుంది అనమాట. మీ థిక్నెస్కి బట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకున్నాను. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మటన్ తిన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి. అంతే ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.